హలో, ఇది పారిజాతం చెట్టు అండి. పారిజాత తరుమూల వాసనం అని పారిజాతం చెట్టు మొదట్లో ఆంజనేయ స్వామి ఉంటారు. అందుకేనేమో అక్కడ తులసి తమలపాకు తీగ కూడా అక్కడ బాగా వచ్చింది. పారిజాతం చెట్టు మొదట్లో పారిజాతం చెట్టు కల్లుకొని తమలపాకు తీగ కూడా పెరుగుతోంది. తమలపాకులతో ఆంజనేయ స్వామికి పూజ చేస్తారు కదా, అలాగా. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే పారిజాతం ఆకుల కషాయం గురించి చెప్దామని చేశానండి. మీకు అందరికీ తెలుసున్నదే, మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం. మంచి విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటే కానీ మనం మర్చిపోతూ ఉంటాం కదా, అందుకని ఒకసారి అందరికీ గుర్తు చేద్దామని చెప్పి చేస్తున్నాను. మీకు తెలియదని కాదు, ఒకవేళ ఎవరైనా పిల్లలకి వాళ్ళకి తెలియకపోతే తెలుసుకుంటారు. ఒక ఏడు ఆకులు తీసుకుని పారిజాతం ఆకులు, ఈ వేడి నీళ్ళు కాచుకునే జగ్గు ఉంటుంది కదండి, కరెంట్లో పెడితే వేడి నీళ్ళు కాగేది, ఈ జగ్గులో ఆకులు కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఈ జగ్గులో వేసేయాలి. ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అదిగోండి అలా కట్ చేసేసుకుని వాటిని ఆ జగ్గులో వేసేసాను. తర్వాత ఒక చెంబు నీళ్ళండి, అంతకంటే ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే పొంగిపోయి మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాయి. నేను అంతకంటే ఎక్కువ నీళ్ళు పోసేసరికి పొంగిపోయి బయటకు వచ్చేసాయి, అందుకని అప్పటి నుంచి ఒక చెంబు నీళ్ళే పోస్తున్నాను. అలా ఒక చెంబు నీళ్ళు పోసి అది మూత పెట్టేసి ఆ మిషన్ స్విచ్ ఆన్ చేసేయండి. అదిగో లైట్ వెలిగింది చూసారు కదా, ఇప్పుడు మిషన్ ఆన్ అయింది. ఆ నీళ్ళు మరుగుతాయి, ఒక ఒక వన్ మినిట్ టూ మినిట్స్లోనూ అవి మరిగిపోతాయి. మరిగిపోయి ఆ లైట్ ఆఫ్ అయిపోతుంది. ఈ పారిజాతం కషాయం దేనికి దేనికి ఉపయోగిస్తుందంటే, జ్వరాలు వచ్చినప్పుడు జ్వరం తగ్గిన తర్వాత బాడీ పెయిన్స్ ఉండిపోతాయి చూసారా, జాయింట్ పెయిన్స్ చాలామందికి తగ్గవు, వాపులు, జాయింట్ దగ్గర పెయిన్ పెయిన్స్ చాలా కాలం ఉండిపోతాయి. అలాంటి వాటికి ఆ జ్వరం తగ్గిన తర్వాత కూడా బాడీ పెయిన్స్ తగ్గకపోతే, జాయింట్ పెయిన్స్ తగ్గకపోతే, అలాంటప్పుడు ఈ పారిజాత కషాయం తాగితే ఆ జాయింట్ పెయిన్స్ తగ్గిపోతాయి. అలాగే నడుం నొప్పి, సయ్యాటికా ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఈ పారిజాతం కషాయం బాగా పనిచేస్తుంది.
అదండి, ఇది దేవతా వృక్షం కదా, ఇది ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదిట, పంచమహాపాతకాలు పోతాయని చెప్తున్నారు. ఈ ఇది క్యాన్సర్ కూడా ఒక క్యాన్సర్కి మూడు కషాయాలు తాగమని చెప్తారు ఖాదరవల్లి గారు. అది ఏంటంటే పారిజాతం, జామ, రావి, ఈ మూడు కషాయాలు తాగమంటారు. అందులో ఈ పారిజాతం కషాయం ఒకటి. ఇది ఒక వారం రోజులు తాగి, ఒక వారం రోజులు జామ కషాయం, ఒక వారం రోజులు రావి కషాయం, ఇలాగా ఇలా కాచుకుని తాగితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది షుగర్ కూడా పనిచేస్తుంది, ఎందుకంటే చేదు విషంలా ఉంటాయి నీళ్ళు, అందుకని షుగర్కి కూడా బాగా పనిచేస్తుంది. జామ కషాయం కూడా షుగర్కి బాగా పనిచేస్తుంది. ఈ పారిజాతం కషాయం కూడా పనిచేస్తుంది. అందుకని ఒక మంచి విషయం మీతో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో చేశాను. ఇప్పుడు లైట్ ఆఫ్ అయింది చూసారు కదా. వేడి నీళ్ళు కాగడం అయిపోయింది. ఇప్పుడు ఈ చెంబులో పోస్తున్నాను చూడండి, కలర్ మారుతాయి నీళ్ళు. ఆకుల్లో ఉన్న సారం అంతా ఆ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అదిగో కలర్ చూసారా, కొంచెం గ్రీన్ కలర్ లాగా ఎల్లో కలర్ లాగా ఉంటుంది. కానీ వెంటనే ఇలాగా పోసేసుకోవద్దండి, కాసేపు ఉంచితే ఒక ఒక పావు గంట సేపు అలా ఉంచేస్తే ఆ నీళ్ళలోకి ఆకుల్లో ఉన్న సారం అంతా నీళ్ళల్లోకి వస్తుంది. ఇంకా చేదుగా అవుతాయి, ఇంకా మంచిది. అప్పుడు తాగండి. సరే, శుభం.